అందరికీ నమస్కారం. allu arjun నటించిన pushpa two అనే సినిమాకి సంబంధించి హైదరాబాద్ సంధ్యా థియేటర్లో ఒక ఆవిడ చనిపోయింది. ఆవిడకి సంబంధించి పదమూడు సంవత్సరాల కుమారుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. కొంచెం ప్రమాదకర పరిస్థితి ఉంది, మెరుగవుతుందని చెప్పి అంటున్నారు. సరే, అతను కోలుకోవాలని చెప్పి ఆ భగవంతుడు కుమారుడు ప్రార్థిస్తూ, దీంట్లో తప్పు ఎవరిది అనేది ఒకసారి ఆలోచించాలి. అయ్యో, ఒక ఆడబిడ్డ చనిపోయింది, ఒక నిండు ప్రాణం పోయింది అని అంత బాధపడిపోయి దుఃఖించేసే అంత హృదయ వైశాల్యం నాకు లేదు. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్లో చనిపోతాం వేరు, మనం అంతటా మనం చేజేతులారా ప్రమాదంలో దూరి చనిపోతాం వేరు. ఇప్పుడు ఈ కొన్ని వందల వేల వీడియోలు వచ్చేసినాయి, అందుకే దీని జోలికి నేను ఈ రోజు దాకా పోలేదు. కానీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే, ఇందాక ఒక రెండు మూడు గంటల క్రితం allu arjun arrest చేశారు. అది తీసుకొచ్చారు, ఏదో గాంధీ హాస్పిటల్కి ఎక్కడికో టెస్టులకు తీసుకెళ్లారు, ఇప్పుడు కోర్టుకు తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంలో ఇట్లాగా allu arjun arrest చేశారు అన్న వెంటనే వెంటనే టక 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 సోషల్ మీడియాలో పోస్టులు వస్తున్నాయి, allu arjun arrest చేసిన పోస్టులు వస్తున్నాయి. దానికి తోడు జూలై పద్నాలుగు రెండు వేల పదిహేనున గోదావరి పుష్కరాల్లో ఒక ఇరవై ఏడు మంది ఇరవై ఎనిమిది మంది ఎంతమందో చనిపోయారు. ఒక పదమూడు మంది లేడీసు వీళ్ళంతా కూడా. దానికి బాధ్యులు ఎవరు? చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో కానీ మిగతా వాళ్ళ మీటింగ్లో కానీ చనిపోతున్న దాంట్లో కూడా బాధ్యులు ఎవరు అని చెప్పి. ఇప్పుడు ఏదైతే allu arjun చూస్తానికి జనం తొక్కిసలాట్లో జరిగిందో, జనం ఎగబడ్డారో, తొక్కిసలాట జరిగిందో, వాళ్ళకి బౌన్సర్లు తోశారన్నా ఏదైనా కారణం, ఆ తొక్కిసలాట కారణం మెయిన్ అట్రాక్షన్ allu arjun అయితే ఆ రోజు పుష్కరాలకి మెయిన్ అట్రాక్షన్ చంద్రబాబు నాయుడు. దానికి అతి అతి గతి లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి ఓ పదకొండు సంవత్సరాలు అయింది ఇప్పటికి, దానికి అతి గతి లేదు, దాన్ని ఎవడో పట్టించుకోలేదు. ఇప్పుడు పర్టికులర్గా allu arjun arrest చేతంలో ఈ పరిణామాలు, దీని నుంచి సంభవించే ప్రశ్నలు ఎవడికి ఎవడ బుర్రకు ఒక ఇదో అన్నట్టు ఎవడ తోచిందో అది తోస్తుంది. ఇది ఏమైనా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గురు శిష్యుల అనుబంధం, లేకపోతే కొలీగ్స్ అనుబంధం వల్ల ఆయన ఏమైనా చెప్తే ఈయన పట్టుకుపోయారు అర్జెంటుగా. ఇప్పుడు వరకు ప్రతిరోజు అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తారన్న రేవంత్ రే రేవంత్ రెడ్డి గారు రోజు చెప్తున్న విధంగా కేటీఆర్ని కానీ హరీష్ రావుని కానీ కేసీఆర్ని కానీ ఎవరి జోలికి వెళ్తానికి ధైర్యం చేయలేదు. కానీ టక్మర్ అర్జున్ allu arjun తీసుకెళ్ళిపోయాడంటే అతను తెలంగాణ వాడు కాదు ఆంధ్ర వాడైనా, ఇట్లా రకరకాల ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. పవన్ కళ్యాణ్ గారి మీద రకరకాల పోస్టులు, రకరకాల డైలాగులు pushpa two సినిమాలో ఉన్నాయని, నిజంగా చాలా డైలాగులు pushpa two సినిమాలో లేవట. అవన్నీ సోషల్ మీడియా సృష్టికర్తలు సృష్టించిన డైలాగులట. అది సినిమా చూస్తేనే తెలుస్తుంది. ఎప్పుడైనా ఓటీటీలో వచ్చినప్పుడు చూసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇన్ని ఇన్ని ప్రశ్నలు ఉత్పన్నం కావటానికి కారణం ఏంటి అంటే సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియా లేకపోతే అనుకూల పత్రికలు కానీ వ్యతిరేక పత్రికలు కానీ ఏమి రాయవు.
కాకపోతే లక్కీగా సోషల్ మీడియా ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ పలానా మీటింగ్ వచ్చినప్పుడు గుంటూరులో మీటింగ్ ముగ్గురు చచ్చిపోయారు, ఇంకో చోట మీటింగ్ ఎనిమిది చచ్చిపోయి ఎనిమిది మంది చచ్చిపోయారు, అప్పుడెప్పుడో చిరంజీవి సినిమాకి ఎంతమంది టికెట్లలో లైన్లో ఎంతమంది చచ్చిపోయారు, ఇట్లాగ రకరకాల రకరకాల సన్నివేశాలు చావులు ఇవన్నీ బయటకు వచ్చినాయి. మరి ప్రజలు అన్నది కామన్ మ్యాన్ దృష్టిగా ఆలోచిస్తే పుష్కరాల చావుకి ఎవరైతే కారణమో ఈ పుష్ప సినిమాకు కూడా వాళ్ళే కారణం. పుష్ప సినిమాకి allu arjun వస్తూ ప్రేక్షకులు కానీ అత్త అభిమానులు కానీ ఎగబడతాం, వాళ్ళ బౌన్సర్లు ఆ సెక్యూరిటీ ఇచ్చి నిమిత్తంలో తోయటం, దాని కారణంగా ఆవిడెవరో రేవతి అని ఆవిడ చనిపోతాం. నిజమైతే ఆ రోజు పుష్కరాల్లో చనిపోయిన ఇరవై ఏడు మంది చావుకి కూడా పూర్తి బాధ్యత చంద్రబాబు నాయుడే కాబట్టి ఆయన కూడా అరెస్ట్ చేయాలి, నెంబర్ వన్. ఇకపోతే ఆ రేవతి అనే ఆవిడ చనిపోవటానికి కారకుల్లో ఎవరెవరో థియేటర్ వల్ల, లేకపోతే allu arjun, ఇక ప్రతి వెధవకి ఒక ఫ్యాషన్ అయిపోయింది. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? పోలీసు వాళ్ళు ఏం చేస్తారా? ప్రతి దానికి మీకు కూడా వచ్చి తిరుగుతారా? మీకు పచ్చిగా అసహ్యంగా చెప్పాలంటే మీరు దొడ్డిగట్టు ముడ్డు కడుగుతారు అనుకుంటున్నారా పోలీసు వాళ్ళు? మేము మీకు పర్సనల్గా మిమ్మల్ని ప్రొటెక్షన్ చేస్తానికి మీకు బాధ్యత లేదా? చచ్చిపోవటానికి, అమ్మాయి చచ్చిపోవటానికి కారకుల్లో ప్రథమ కారకుడు ఆయన భర్త. ఆడే కానీ ఫస్ట్ రోజు మనం సినిమాకి వెళ్తే చచ్చిపోము, కొంపలేం మునిగిపోము, ఓ బిర్యానీ పట్టుకొస్తాను, రెండు బిర్యానీలు పట్టుకొస్తాను, లేకపోతే మంచి ఫుడ్ పట్టుకొస్తాను, లేకపోతే సరదాగా పార్కుకి తీసుకెళ్తాను, సరదాగా ఎంజాయ్ చేయండి, ఓ రెండు రోజులు పోయాక ప్రశాంతంగా వెళ్దాం సినిమాకి అని చెప్పి కంట్రోల్ చేయవలసిన బాధ్యత కలిగిన ఆడు లింగు లింగు మంట తయారై పిల్లాన్ని పిల్లల్ని వేసుకెళ్ళి వెళ్ళిపోయాడు. ఆవిడ చనిపోవక్కర్లేదు, అంత రద్దీలో పిల్లాన్ని తీసుకెళ్తే ఎక్కేస్తారు, తొక్కేస్తారు, నొక్కేస్తారనే జ్ఞానం ఉండాలి కదా ఆడికి. లేదు, తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళినాడు ప్రొటెక్ట్ చేసుకోగలిగాడా? చేసుకోలేడు. కాబట్టి ఆడు ఒక అసమర్థుడు. మెయిన్ కారణం ఆడు. నెక్స్ట్ కారణం ఆ చనిపోయిన ఆవిడ కూడా ఒక కారణమే. తర్వాత కారణం సినిమా యాజమాన్యం. సినిమా యాజమాన్యం టిక్కెట్లు ఉన్నవాడిని లోపల కేకేసి మిగతా వాడిని బయట ఆపేయాలి, గేట్ల దగ్గర పెట్టు కూర్చోవాలి. allu arjun రాని, allu arjun బాబు రాని, ఆడి తాత రాని, ఎవడు రాని గేట్ దగ్గర ఆపేస్తామే. టికెట్ ఉన్నవాళ్ళు లోపల రాతో అల్లు అర్జున్కి టికెట్ ఉంది రండి, లేకపోతే మా క్యాబిన్లో కూర్చొని చూద్దరు. కానీ మిగతా ప్రేక్షకులు టికెట్ ఉన్నవాళ్ళు లోపల తీసుకొస్తే వాళ్ళు పెట్టుకున్న ప్రొటెక్షన్ సరిపోద్ది, పోలీస్ శాఖ ఇచ్చే నలుగురు ఐదుగురు పోలీసులు సరిపోతారు. నువ్వు గేట్లు బార్లా తీసి ఆ ప్రీమియం షోలకి, పెద్ద టికెట్లు ఉన్న షోలకి కూడా, ఫస్ట్ రోజు షోలకు కూడా ప్రేక్షకులందరినీ అలౌ చేసి వీళ్ళందరి చావుకి కారణమైంది ఎవరు? ఆ థియేటర్ మేనేజ్మెంట్. మేనేజ్మెంట్ అంటే ఆ థియేటర్ ఓనర్ అవ్వచ్చు, లేకపోతే అది ఎవరైనా లీజుకు తీసుకుని మేనేజ్ చేస్తున్న వాళ్ళు అవ్వచ్చు. ఎవడైతే ఆ సినిమా ఆడతారకే ఆ థియేటర్ అద్దెకిచ్చాడో, లేకపోతే ఆ థియేటర్ కలిగిన ఓనరు ఎవడైతే వాడే పూర్తి బాధ్యత వహించాలి. అదేవిధంగా ప్రభుత్వం కనీసం రిలీజ్ సినిమా అవుతుంది, జనం ఎక్కువ మంది వస్తారు, ప్రొటెక్షన్ తీసుకుంటారా తీసుకోవట్లేదా, ఏ విధమైన ప్రొటెక్షన్ తీసుకోవాలి, ఎవరిని అనుమతించాలి ఎవరిని అనుభవించాలనే బైలాస్ కానీ ఒక నియమాలు కానీ నిబంధనలు కానీ రాయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం ప్రవర్తిస్తున్న ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి. అట్లాగే ఈ సెలబ్రిటీస్కి ఒక జబ్బు ఉంది, నా కోసం ఎంతమంది జనం వస్తారో అనేది వాళ్ళు టెస్ట్ చేయించుకుంటారు. కొంతమంది ఆస్తి అమ్ముతానికి పెడతారు, ఆ ఆస్తి అమ్మేటప్పుడు టెస్ట్ చేస్తారు, ఆస్తి ఖరీదు ఎంత ఉందో తెలుసుకోవడం కోసం పెడతారు. ఆడు అమ్మడం లక్ష రూపాయలు చెప్తాడు, తొంభై తొమ్మిది వేలు ఇస్తానన్నా అమ్మడం, లక్ష ఇస్తానన్నా ఇంట్లో అడిగి చెప్తానంటాడు. మళ్ళీ ఇంకో సంవత్సరంలో మళ్ళీ పెడతాడు, రెండు లక్షలు పెడతాడు. ఆడి ఆస్తి యొక్క విలువ అంచనా వేసుకుంటం కోసం అట్లా పెడతాడు. ఈ సెలబ్రిటీలు కూడా నా కోసం ఎంతమంది వచ్చారు, ఎంతమంది చేతులు ఊపారు, ఎంత కిక్కిరిసిపోయారు అనేది చూసి ఆ ఆనందం కోసం, ఆ మానసిక తృప్తి పొందుతూ కోసం అది ఒక రోగం. వీడు కామ్గా వెళ్ళి థియేటర్ స్టార్ట్ అయిన తర్వాత వెళ్ళి ఆ క్యాబిన్లో అక్కడ కూర్చొని చూసి ఆ సినిమా అయిపోతుండగా ఒక రెండు నిమిషాల ముందు బయలుదేరి కారుకి వచ్చేయచ్చు కదా. లేదు, ఓపెన్ టాప్ జీపులో వెళ్తూ చేతులు ఊపుతూ కాళ్ళు ఊపుతుంది. ఈ జబ్బు కాబట్టి దీంట్లో అందరూ బాధ్యత వహించాలి. ఆర్ఎఫ్ఎస్ అన్న allu arjun దేశం వదిలి పారిపోవడం అది అందరికీ తెలుసు. మరి ఎందుకు ఇప్పుడు ఇప్పుడు తీసుకెళ్ళి ఎందుకు అరెస్ట్ చేసేస్తారని తెలియదు. ఏమన్నా ఆంధ్రప్రదేశ్ నుంచి ఒత్తిడి వచ్చిందా? ఆంధ్రప్రదేశ్ నుంచి ఒత్తిడి లేకపోతే ఇతను ఆంధ్ర వాడేనా లేకపోతే ఏంటనే కారణం గవర్నమెంటే చెప్పాలి. రేపు పరిస్థితులే చెప్తే, రేపు పొద్దున్న ఇప్పుడు తయారవుతారు కదా విశ్లేషకులు, వాళ్ళందరూ కూడా చెప్తారు. ఏది ఏమైనా లేని పొంది ఇప్పుడు ఏంటంటే ఒక నాలుగైదు రోజులు టీవీ వాళ్ళకి పేపర్ వాళ్ళకి మంచి మేత దొరికింది. దీన్ని పెట్టుకుని ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడేసుకుంటారో వాడేసుకుంటారో కుమ్మేస్తారు. ఏది ఏమైనా allu arjun ఇంత అకస్మాత్తుగా అరెస్ట్ చేయవలసినంత నెసెసిటీ అయితే ఇవి కనపట్లేదని చెప్పి నేను భావిస్తూ సెలవు తీసుకుంటాను. రామాంతరావు, జై హింద్.